హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ysrcp పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోకి సంబంధించి తాజాగా ఐదు అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఏ పథకాలకు సంబంధించి ఎంత అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది పెంచడం జరిగింది, కొత్తగా ఎటువంటి పథకాలు అనేది తీసుకురావడం జరిగింది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. దీనికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు మరింత తాజా అప్డేట్స్ కోసం viralvasu YouTube ఛానల్ తప్పనిసరిగా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి కనుక వెళ్ళినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోను ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో నవరత్నాలు ప్లస్ పేరుతో ఈ యొక్క మేనిఫెస్టోను విడుదల చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే ఈసారి మేనిఫెస్టోలో భారీ మొత్తంలో లేకుండా చిన్న సైజు పాంప్లెట్ రూపంలో విడుదల చేస్తున్నట్లు, సంక్షేమ పథకాలకు సంబంధించి గతంలో ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో అటువంటి వాటిని కొనసాగిస్తూనే కొత్తగా మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈసారి నవరత్నాలు ప్లస్ పేరుతో మేనిఫెస్టోను రూపకల్పన చేసినట్లు, ఇందులో భాగంగా రైతులకు, మహిళలకు, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఈ యొక్క మేనిఫెస్టో ఉండబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. రైతులకు ప్రస్తుతం రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాన్ని రెండింటిని కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అందజేస్తూ ఉండగా, ఈ యొక్క పథకంతో భాగంగా ఎవరైతే రైతు కుటుంబాల్లోని ఆడపిల్లలను వివాహం చేసుకుంటారో అటువంటి వారందరికీ ఆర్థిక సాయాన్ని అందించబోతున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. అంటే ప్రస్తుతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లోని ఆడపిల్లలను ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి మాత్రమే కళ్యాణమస్తు షాదీ తోఫా పేరుతో వారికి సంబంధించిన యాభై వేల నుంచి ఒకటిన్నర లక్షల వరకు డబ్బులు అనేది అందజేస్తూ ఉండగా, ఇదే తరహాలో రైతు కుటుంబాల్లో ఆడపిల్లలను వివాహం కనుక చేసుకున్నట్లయితే యాభై వేల వరకు ఆర్థిక సహాయం ఇచ్చే పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ గతంలో వడ్డీ లేని రుణాలను పదివేల రూపాయలు అందజేస్తుండగా పదిహేను వేల రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే అమ్మఒడి పథకం, ఆసరా పథకం, సామాజిక పెన్షన్లు యథావిధి యథావిధిగా కొనసాగించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే అమ్మఒడి పథకానికి సంబంధించిన సాయాన్ని పెంచబోతున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. అంటే ఇద్దరు విద్యార్థులకు పెంచుతారా లేకపోతే ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు ఒక విద్యార్థికి పెంచుతారా అనే దానికి సంబంధించి ప్రస్తుతానికి అప్డేట్ అయితే లేదు. తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం అమ్మఒడి సాయాన్ని పెంచబోతున్నట్లయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా ఏదైతే ప్రస్తుతం వైఎస్ఆర్ చేయూత పథకం ఉందో ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన సాయాన్ని కూడా పెంచబోతున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. అంటే ప్రస్తుతం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది అందజేస్తుండగా ఈ యొక్క సాయాన్ని ఇరవై లేదా ఇరవై ఐదు వేల వరకు పెంచే అవకాశం అయితే ఉంది. ఇకపోతే ఎవరైతే యువత ఉన్నారో అటువంటి వారందరికీ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాలలో యూత్ గ్రోత్ సెంటర్లను ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అర్హత కలిగిన అభ్యర్థులందరికీ ఈ యొక్క కేంద్రాల్లో నైపుణ్యత శిక్షణ ఇవ్వబోతున్నట్లు, ఉద్యోగ అవకాశాలు పొందేంత వరకు యువతలకు నెలకు మూడు వేల రూపాయలు, యువకులకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున స్టైఫండ్ అందించే విధంగా ఈ యొక్క మేనిఫెస్టో రూపకల్పన చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది.
దీంతో పాటు మరికొన్ని కీలక అప్డేట్లు ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క మేనిఫెస్టో అయితే విడుదల కాబోతోంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఎవరైతే రైతుల కుటుంబాల్లోని ఆడపిల్లలను పెళ్లి చేసుకుంటారో అటువంటి వారందరికీ యాభై వేల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించబోతున్నట్లు, ఎవరైతే యువత ట్రైనింగ్ అనేది పొందుతున్నారో అటువంటి వారందరికీ స్టైఫండ్ కింద యువతులకు మూడు వేల రూపాయలు, యువకులకు రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే చేయూత పథకాన్ని పెంచడం, అలాగే చిరు వ్యాపారులకు చిరు వ్యాపారులకు భరోసా ఇవ్వడం, ఈ విధంగా ఈ యొక్క మేనిఫెస్టో ఉండబోతున్నట్లు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ప్రతి ఇంటికి జగనన్న కోసం సిద్ధం పేరుతో ఈ యొక్క ప్రచారాన్ని ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది.